అమెరికన్ డాలర్తో పోలిస్తే మన భారత రూపాయి ఎందుకు అంతకంతకు పడిపోతోంది? ఓవైపు దేశ ఆర్థిక వ్యవస్థ బలంగా ఎదుగుతోందని చెప్తుంటే, మరి మన కరెన్సీ విలువ మాత్రం ఎందుకు పతనమవుతోంది? సరే, ఈరోజు మనం ఈ పెద్ద ఆర్థిక మిస్టరీ వెనక ఉన్న కారణాలను విశ్లేషిద్దాం.
ఈ విషయం మొత్తం అర్థం కావాలంటే మనం కొంచెం వెనక్కి వెళ్ళాలి. ఎందుకంటే ఒకప్పుడు రూపాయి విలువ పడిపోవడంపై జరిగే చర్చలు చాలా భిన్నంగా, చాలా వేడిగా ఉండేవి. ఇప్పుడున్న పరిస్థితికి అప్పటికి చాలా తేడా ఉంది.
ఒకప్పుడు పరిస్థితి ఎలా ఉండేదంటే, పెద్ద పెద్ద సెలబ్రిటీలు కూడా ఆర్థిక విషయాలపై తమ అభిప్రాయాలను ఇంత ఓపెన్గా, ఇంత బలంగా చెప్పేవారు. ఉదాహరణకి రెండు వేల పదమూడులో శిల్పా శెట్టి వేసిన ఈ ట్వీట్ చూడండి. సోషల్ మీడియాలో ఇలాంటి ఆందోళనలు, విమర్శలు అప్పట్లో కామన్ అన్నమాట. చూశారుగా, ఎలాంటి సెటైర్లు, విమర్శలు చాలా ఓపెన్గా వినిపించేవి. డాలర్ విలువ యాభై రూపాయలున్నప్పుడే అనుపమ్ ఖేర్ చేసిన ఈ కామెంట్ ఆ రోజుల్లో జనాల్లో ఉన్న ఫీలింగ్ను, ఆందోళనను క్లియర్గా చూపిస్తోంది.
ఇక పొలిటికల్ సైడ్ వస్తే అక్కడ విమర్శలు ఇంకా షార్ప్గా ఉండేవి. అప్పటి ప్రతిపక్ష నాయకులు ప్రభుత్వాన్ని నిలదీయడంలో ముందుండేవారు. రూపాయి విలువపై సూటిగా ప్రశ్నలు వేసేవాళ్లు.
అయితే ఇక్కడే అసలు ట్విస్ట్. ఇప్పుడు రూపాయి అంతకన్నా దారుణంగా పడిపోతున్నా ఆ గొంతులన్నీ సైలెంట్ అయిపోయాయి. మరి ఎందుకీ నిశ్శబ్దం? ఇదే మనం ఈరోజు ఛేదించాల్సిన అసలు చిక్కుముడి.
సరే, ఈ నిశ్శబ్దం వెనకే ఉన్న అసలు ఆర్థిక వాస్తవాలు ఏంటో చూద్దాం. అసలు రూపాయి పతనం ఎంత తీవ్రంగా ఉందో ఈ నంబర్స్ చూస్తే మనకే అర్థమవుతుంది. ఒక్క డాలర్కి మన రూపాయి విలువ ఏకంగా తొంభై దాటిపోయింది. ఇది కేవలం ఒక నంబర్ కాదు, ఇది ఒక రికార్డ్ బ్రేకింగ్ పతనం. దీని వెనుక ఉన్న కథ చాలా పెద్దది.
ఈ టైం లైన్ని ఒకసారి చూడండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో జస్ట్ నాలుగు రూపాయలు. అక్కడ్నుంచి నెమ్మదిగా పెరుగుతూ వచ్చింది. కానీ రెండు వేల పద్నాలుగులో అరవై రెండు నుంచి ఇప్పుడు తొంభై దాటడమంటే గత పదేళ్లలో, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో పతనం స్పీడ్ ఎలా ఉందో మనకే తెలుస్తుంది.
ఇక్కడే ఒక పెద్ద కన్ఫ్యూజన్ వస్తుంది. అదేంటంటే, ఒకవైపు రూపాయి ఇలా కుప్ప కూలిపోతుంటే, మరోవైపు మన ఎకానమీకి సంబంధించిన కొన్ని విషయాలు చాలా బలంగా ఉన్నాయి. ఈ రెండిటి మధ్య ఉన్న తేడా ఏంటి? అదే ఇప్పుడు చూద్దాం.
ఫర్ ఎగ్జాంపుల్, మనం జీడిపిలో జపాన్ను దాటేసి ప్రపంచంలోనే నాల్గో పెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలబడ్డాం. ఇది చిన్న విషయం కాదు కదా.
అంతేకాదు, మన గ్రోత్ రేట్ చూడండి, ఎయిట్ పాయింట్ టూ పర్సెంట్. అంటే ప్రపంచంలోనే ఫాస్టెస్ట్గా పెరుగుతున్న దేశాల్లో మనం ముందున్నామన్నమాట.
ఇంకో ముఖ్యమైన విషయం, మన దగ్గర దాదాపు ఆరు వందల ఎనభై ఆరు బిలియన్ డాలర్ల ఫారిన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఉన్నాయి. సింపుల్గా చెప్పాలంటే, ఎలాంటి కష్టమొచ్చినా తట్టుకునే అంత డబ్బు మన దగ్గర రెడీగా ఉంది.
అన్నీ బావున్నాయి కదా, మరి ఇంత పాజిటివ్గా ఉన్నప్పుడు మన రూపాయి ఎందుకు ఆసియాలోనే వీకెస్ట్ కరెన్సీగా మారింది? ఇదే మిలియన్ డాలర్ క్వశ్చన్. దీనికి సమాధానం వెతుకుదాం. సరే, ఇప్పుడు ఈ పతనానికి అసలు కారణాలేంటో లోతుగా చూద్దాం. ఎక్స్పర్ట్స్ ఏం చెప్తున్నారో విందాం. నిపుణుల ప్రకారం మేజర్గా మూడు కారణాలు కనిపిస్తున్నాయి. అవేంటో ఒక్కొక్కటిగా చూద్దాం. మొదటిది ఫారెన్ ఇన్వెస్టర్లు. వీళ్లు మన స్టాక్ మార్కెట్ నుంచి సుమారుగా వన్ పాయింట్ ఫైవ్ లక్షల కోట్ల రూపాయలు వెనక్కి తీసేశారు. ఇంత పెద్ద మొత్తంలో డాలర్లు మన దేశం నుంచి బయటికి వెళ్ళిపోతే రూపాయి మీద ప్రెషర్ పడకుండా ఎలా ఉంటుంది? రెండో కారణం రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా. ఒకప్పుడు రూపాయి పడిపోతే ఆర్బీఐ వెంటనే డాలర్లమ్మి దాన్ని స్ట్రాంగ్ చేసేది. కాని ఇప్పుడలా చెయ్యట్లేదు. మార్కెట్టే దాని వాల్యూని డిసైడ్ చేయాలి అని వదిలేసింది. ఇక మూడోది, అమెరికా మన ఎక్స్పోర్ట్స్ మీద యాభై శాతం టారిఫ్ వేయడం. ఈ చార్ట్ చూడండి. టారిఫ్ వేయక ముందు మన ఎగుమతులు ఎలా ఉన్నాయి, వేసిన తర్వాత ఎలా పడిపోయాయో క్లియర్గా కనిపిస్తుంది. ఎగుమతులు తగ్గితే దేశంలోకి వచ్చే డాలర్లు తగ్గుతాయి. డిమాండ్ పెరిగి రూపాయి ఇంకా వీకవుతుంది. సరే, ఈ నంబర్సు, మార్కెట్లు ఇవన్నీ బానే ఉన్నాయి. కానీ దీనివల్ల మనమీద, మన జేబు మీద ఎలాంటి ఎఫెక్ట్ పడుతుంది? అది చాలా ముఖ్యం కదా. ఇప్పుడు అదే చూద్దాం. రూపాయి వీక్ అవ్వడం వల్ల కొందరికి లాభం, చాలామందికి నష్టం. ఎవరికి లాభం? మన ఎక్స్పోర్టర్స్కి, విదేశాల నుంచి ఇండియాకి డబ్బు పంపేవాళ్లకి. మరి నష్టపోయేదెవరు? మనలాంటి సామాన్య ప్రజలు, బయట దేశాల్లో చదివే స్టూడెంట్స్, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేవాళ్లు. ఇంకా సింపుల్గా చెప్పాలంటే, మనం రోజూ వాడే పెట్రోల్, డీజిల్, వంట నూనె, మనం కొనే ఫోన్లు, ల్యాప్టాప్లు, పిల్లల ఫారెన్ ఎడ్యుకేషన్ ఫీజులు అన్నీ అన్నీ కాస్ట్లీ అయిపోతాయి. భారం మొత్తం మనమీదే పడుతుంది. ఇంత జరుగుతున్నా, సామాన్యుడి మీద ఇంత భారం పడుతున్నా మనం మళ్లీ మొదటికే వస్తున్నాం. ఒకప్పుడు గట్టిగా మాట్లాడిన వాళ్లంతా ఇప్పుడు ఎందుకు ఇంత సైలెంట్గా ఉన్నారు? ఈ తేడాని అర్థం చేసుకోవడానికి ఒకసారి ప్రస్తుత ప్రధాని ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అన్న మాటల్ని గుర్తుచేసుకోవాలి. అప్పుడు రూపాయి పతనానికి కారణం ఢిల్లీలోని అవినీతి రాజకీయాలే అని గట్టిగా వాదించారు. సో ఫైనల్గా చూస్తే ఈ కథ కేవలం ఎకానమీ గురించి మాత్రమే కాదు. దేశ ఆర్థిక పరిస్థితిపై హెల్దీ డిబేట్ అనేది చాలా ముఖ్యం. మరి ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిన విమర్శకులే మౌనంగా ఉంటే ఆ ప్రశ్నలు ఎవరడుగుతారు? ఇది మనమందరం ఆలోచించాల్సిన ప్రశ్న.